పట్టణంలోని ysrcp కార్యాలయంలో వైఎస్సార్ జయంతి వేడుకలు డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి ఘనంగా నిర్వహించారు.
పేదలకు బట్టలు పంపిణీ మరియు అన్నదాత కార్యక్రమంలో ysrcp నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి డెబ్బై ఐదవ జయంతి సందర్భంగా నర్సరావుపేట పట్టణంలో వైఎస్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించిన మాజీ శాసనసభ్యులు డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి మరియు ysrcp నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఈరోజు స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క డెబ్బై ఐదవ జయంతి సందర్భంగా నర్సరావుపేట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్టణ ఆఫీసులో ఈరోజు ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి కేక్ కటింగ్ కార్యక్రమం చేయడం జరుగుతోంది. ముఖ్యంగా రాజశేఖర రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి స్ఫూర్తిదాయకం. ఆయన జీవితం ఒక ఆదర్శం. ఆయన చేపట్టిన సంక్షేమ పథకాలు ఈ రాష్ట్ర ప్రజల గుండెల్లో ఎప్పటికీ శాశ్వతంగా ఉంటాయి. ఆయన ఎప్పటికీ ఈ రాష్ట్ర ప్రజల్లో చిరస్థాయిగా నిలిచిపోతాడనేది వాస్తవం. ఆయన ఆశయాలతో, ఆయన జీవితం యొక్క స్ఫూర్తిదాయంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ఆ తర్వాత ముఖ్యమంత్రి అవటం, ప్రజా సంక్షేమ పథకాల మీద అనేక మార్పులు తీసుకొచ్చి ప్రజలకి సంక్షేమ పథకాలు అందించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అయితే కొన్ని ప్రత్యేక పరిస్థితుల వలన అధికారంలో రాకపోయినా నర్సరావుపేటలో వైఎస్ఆర్ పార్టీ కేడర్ అంతా కూడా చాలా ఉత్సాహంగా ఈరోజు డెబ్బై ఐదో జయంతి కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంది. పట్టణంలోని సుమారు పది విగ్రహాలకు ఈరోజు పూలమాలలు వేసి అక్కడ కేక్ కటింగ్ కార్యక్రమాలు, కొన్ని చోట్ల అన్నదాన కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది.